Hello అండి, welcome back to our channel. Saudi Arabia లో farmhouse farmhouse అంతా ఎలా ఉంటుందో చూపిస్తాను, చూసేయండి. ఈ farmhouse పేరు వచ్చేసి jasmine farmhouse. Jubail నుండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ఉంటుంది. గోడల మీద బొమ్మలు, పెయింటింగ్స్, మధ్యలో చిన్న బ్రిడ్జ్, చాలా బాగుంది చూడడానికి. బ్రిడ్జ్ కింద వాటర్ ఉన్నాయేమో అనుకున్నాం, కానీ లేవు, మొత్తం డ్రైగా ఉంది. టూ సైడ్స్ టూ హౌసెస్ గా ఉంది. ప్లేస్ అంతా కూడా చూడడానికి ఇలాంటివి అట్రాక్టివ్ గా పెట్టారు. ఈ ప్లేస్ అంతా కూడా ఇంకొక సైడ్ ప్లేస్ అన్నమాట. ఇది ఇప్పుడు చూసేది. ఫోటోస్ అలాంటివి తీసుకోవడానికి గోడ మీద పెయింటింగ్స్ అలాంటివి బాగున్నాయి. పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియాస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వాటర్ స్లైడింగ్స్, ఈ స్విమ్మింగ్ పూల్ వచ్చేసి చిన్న పిల్లలకి అనమాట. మా బాబు వాటర్ లోకి వెళ్ళు అంటే వెళ్ళడంటున్నాడు. ఈ ఏరియా అంతా ఫుల్ గా చెట్లతో, కింద చూస్తే పచ్చని గడ్డితో అలా ఉంది. ఈ farmhouse లో టూ హౌసెస్ ఉన్నాయి. ఇది ఒకటి అనమాట. లోపల పెద్ద స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఒక సైడ్ మగవాళ్ళకి సపరేట్ గా, ఇంకొక సైడ్ ఆడవాళ్ళకి సపరేట్ గా హౌసెస్ ఉన్నాయి. ఈ చెట్ల వల్ల ఏమో farmhouse కి జాస్మిన్ అని పేరు పెట్టుంటారు. ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఉన్నాయి. మొత్తం సన్నజాజి పువ్వులే. నైట్ అయితే మంచి స్మెల్ వస్తాయి. దోమలు కూడా వస్తాయి అనుకోండి. ఎక్కడ చెట్లు ఉంటే అక్కడ దోమలు. ఈ హౌస్ పక్కనే సెకండ్ హౌస్ కూడా ఉంది. అందులో చూపిస్తాను ఎలా ఉంటుందో. హౌసెస్ అయితే సేమ్ గానే ఉన్నాయి. లోపల చూసేద్దాం. లోపల టీవీ కూడా ఉంది. ఈ హౌస్ లో ఎలా ఉంటుందో పక్క హౌస్ లో కూడా సేమ్ గా ఉంటుంది. పెద్ద స్విమ్మింగ్ పూల్. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. వండుకోవడానికి ఐటమ్స్ తెచ్చుకుంటే ఇక్కడే వండుకుని తినడానికి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. స్టవ్, ఫ్రిడ్జ్ అలాంటివి కూడా ఉన్నాయి. వీడియో తీస్తున్నాను అంటే ఓకే అన్నారనమాట. అండ్ కిచెన్ పక్కనే సిట్టింగ్ ఏరియా కూడా ఉంది కూర్చోడానికి. స్విమ్మింగ్ పూల్ చాలా పెద్దదిగానే ఉంది. ప్రస్తుతం అయితే వాటర్ లేవు. వెళ్లే ముందుగా వాటర్ ఫిల్ చేస్తారు. పూల్ పక్కనే బాత్రూమ్ కూడా ఉంది. అండ్ పక్కనే చిన్న గది కూడా ఉంది, స్టే చేయడానికి, లగేజెస్ పెట్టుకోవడానికి, విత్ ఏసీ అనమాట. స్విమ్మింగ్ పూల్ ఎంజాయింగ్ టైం అనమాట. వీడియో అయితే ఫుల్ గా తీయట్లేదు. పిల్లలకి పెద్దవాళ్ళకి స్విమ్మింగ్ పూల్ బాగా నచ్చేసింది. మా చిన్న అమ్మాయి వాటర్ లోకి రావాలని, కానీ మా అమ్మాయి హైట్ కి మించి వాటర్ ఉన్నాయి. పాపం అక్కడే ఉండి ఆడుతూ ఉంది. చిన్నపిల్లలకి సపరేట్ గా కూడా ఉంది, కానీ ఇక్కడే ఆడాలంట. నైట్ వ్యూ అనమాట. జాస్మిన్ పూల వాసన అయితే భలే వస్తుంది. ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది. కానీ నైట్ స్టే చేయాలనుకుంటే మాత్రం మస్కిటో క్రీమ్స్ తెచ్చుకుంటే మంచిది. దోమలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ do like, subscribe.